గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. ఓం శ్రీ గురుభ్యో నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యుర్మా అమృతంగమయ. అంటే అసత్తు నుండి సత్తునకు కొనుపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము, మృత్యువు నుండి అమృతతత్వమును పొందింపచేయము. చూడండి, ఈ యొక్క శ్లోకం తాలూకా అంతరార్థాన్ని మనం గ్రహించినట్లయితే మనకు అరచేతులోనే మోక్షమున్నట్లు మనకు అనిపిస్తోంది. ఎలా అంటే, అసత్తు నుండి సత్తునకు కొనుపొమ్ము. దేనిని కొనుపొమ్ము? అసత్తు నుండి. అసలు అసత్తేంటి, సత్తేంటి? అసత్తు అయినటువంటిది శరీరము, సత్ అయినటువంటిది ప్రాణము, అంటే ఆత్మ. ఈ అసత్ అయినటువంటి ఈ భౌతిక శరీరం నుంచి శరీరం అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఈ యొక్క ప్రాణాన్ని మీదకు తీసుకువెళితే మనకు ఒక రకమైన శక్తి, జ్ఞానము కలుగుతాయి. తమసోమ జ్యోతిర్గమయ అంటే మనం అంధకారంలోనే ఉన్నాం. అంధకారంలో అంటే శరీరాంతర్గతంగా ఈ ప్రాణం ఉన్నది. అధోముఖంగానే ముక్కు నుంచి, నోటు నుంచి, ఒక అనేక రకాల ఆ నవనాడుల్లో నుంచి, నవరంధ్రాల్లోంచి, సూక్ష్మరంధ్రాల్లోంచి ప్రాణము అధోగతైపోయి కిందకు నశించిపోతుంది. ఇలా నశించిపోయినంతకాలము కూడా మనము అజ్ఞానము, అంధకారము అంటే ఇక్కడ అజ్ఞానమనే మనం తెలుసుకోవాలి. జ్యోతిర్గమయ, అంధకారం అంటే చీకటిలో నుంచి ఎప్పుడు జ్ఞానంలోనికి, ఎప్పుడు వెలుతురులోనికి వెళ్తాము అంటే ఈ అధోముఖమైనటువంటి ఈ ప్రాణాన్ని ఎప్పుడైతే దాన్ని పట్టుకుని గురుముఖంగా విద్యను నేర్చుకుని మనం అంతర్ముఖంగా ప్రాణాన్ని తీసుకువెళ్ళినప్పుడు అక్కడ జ్యోతి దర్శనం చేస్తాం. అప్పుడు కదా నీ అంధకారము, నీ అవివేకము, నీ అజ్ఞానము సమూలంగా నశించిపోయేది. అంతవరకు ఎలా నశిస్తుంది? ఎక్కడికి వెళ్తే నీ నీ యొక్క అజ్ఞానం నశిస్తుంది? ఎక్కడికి వెళ్తే నీ అంధకారం తొలగుతుంది? శరీరం ఎక్కడికి వెళ్ళినా తొలగదే. ఇక్కడ శరీరం కాదు వెళ్ళవలసింది, ఈ శరీరంలో నుండి ప్రాణము అంతర్ముఖం కావాలి. ఎప్పుడైతే అంతర్ముఖం అయిందో నీలో ఉండేటువంటి అజ్ఞానం నశించిపోతుంది. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యుర్మా అమృతంగమయ. మృత్యువు నుండి అమృతతత్వము పొందాలి.
అంటే మృతము అమృతము. ఈ శరీరంలో మన ప్రాణము అధోముఖంగా ఉన్నప్పుడు ఏదో ఒక రంధ్రంలోంచి ప్రాణం బయటికి వెళ్ళిపోయి ఈ శరీరం మృతి చెందుతుంది. అలా కాకుండా ఈ నవరంధ్రాల్ని దాటి దశమద్వారమైనటువంటి పదో రంధ్రంలో నీ యొక్క ప్రాణాన్ని తీసుకువెళ్ళి అక్కడ లయం చేయగలిగితే అప్పుడు నీ యొక్క అమృతతత్వము ఆ ప్రాణము పొంది మృత్యుంజయుడు అవుతావు. అంటే దాని అర్థం ఏంటి? మరలా జన్మకు పోకుండా ఉంటావు. జన్మకు పోతే కదా మృత్యు వస్తుంది నిన్ను. మృత్యు ఒళ్ళు అప్పుడు కదా పడేది, అప్పుడు కదా నిన్ను మృత్యు కబలించేది. ఎప్పుడు? జన్మకొస్తే. జన్మకు రానప్పుడు నిన్ను ఏ మృత్యు ఏమి చేయగలదు? యముడికి నువ్వెక్కడ దొరుకుతావు? అదే కదా నచికేతుడు చెప్పిన నీతి. గనుక మనము తెలుసుకోవలసినటువంటిది ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో పొందుతామనుకోవడం అవివేకము. మీ లోపల ఉండేటువంటి జ్ఞానాన్ని మీ లోపలనే ప్రాణాన్ని అంతర్ముఖం చేస్తే ఆ చేసే క్రమంలో ఈ దాన్ని సిద్ధ విద్య అని అన్నాం, అదే ఆత్మవిద్య అన్నాం, అదే మహాప్రాణ విద్య అని చెప్తాం. ఆ విద్యను అభ్యసించి ప్రాణాన్ని అంతర్ముఖం చేస్తేనే గాని జ్ఞానము లేదు. జ్ఞానము లేకపోతే ముక్తి లేదు. ముక్తి లేకపోతే జనన మరణ ప్రవాహ చక్రంలోంచి తప్పించుకోలేము. ఓం శ్రీ గురుభ్యో నమః.